Raj TV ప్రేక్షకులను వీక్షిస్తున్న ప్రేక్షకులకి ఈరోజు గ్రహణం ఏర్పడుతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద శుద్ధ పౌర్ణమి నాడు ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణము సంభవిస్తుంది. ఈ గ్రహణము రాత్రి 9 గంటల 56 నిమిషములకు ప్రారంభమై రాత్రి 1 గంట 26 నిమిషముల వరకు సుమారుగా 3 గంటల 30 నిమిషాలు ఉంటుంది ఈ గ్రహణము. ఈ గ్రహణము చంద్రగ్రహణం అంటారు. ఈ గ్రహణం ఏర్పడిన 3 గంటల 30 నిమిషముల వరకు కూడా మనము చూడకూడదు అని ఒక నియమం ఉన్నది. ఈ గ్రహణము ఉత్తరాభాద్ర శతభిష నక్షత్రం వారు మరియు రాసులు వస్తే కుంభ, మేష, వృషభ రాశి వారు చూడకూడదు. చూసినా చూడకున్నా ఈ రాసుల వారు, ఈ నక్షత్రం వారు ఆలయానికి వెళ్ళి కొద్దిగా ఏవేవైతే ఉంటాయో అవి దానం ఇవ్వాల్సి ఉంటుంది. అంటే గ్రహణము రాత్రి 9 గంటల 56 నిమిషాలకు ప్రారంభమవుతుంది కాబట్టి గ్రహణ వేద కాలం అని ఉంటుంది. అంటే 3 జాములు, అంటే 3 ఇంటూ 3 9, 9 గంటల వరకు కూడా ఏమీ తినకూడదు, ఆహార పానీయాలు తీసుకోకూడదని ఒక నియమం ఉన్నది. అంటే సుమారుగా మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా మనం ఆహారాన్ని స్వీకరించాలి. మరి తర్వాత స్వీకరించకూడదు అని అంటే వృద్ధులకి అలాంటి నియమం ఉండదు, పిల్లలకు అలాంటి నియమం ఉండదు, గర్భస్థులకు అలాంటి నియమం ఉండదు. కాబట్టి మినహాయించి వారు మాత్రమే ఆహార పానీయాల్ని తీసుకోవాలి, మిగతా వారు తీసుకోకూడదు అని నియమం ఉన్నది. తర్వాత రాత్రి 3 గంటల 30 నిమిషములకి విడుస్తుంది కాబట్టి ఎవరైనా వీలుంటే విడుపు స్థానం ఉంటుంది, మరలా పట్టు స్థానము విడుపు స్థానం రెండూ ఉంటాయి, అలా చేసుకోవచ్చు. ఇక మామూలుగా తెల్లవారి 5 గంటల తర్వాత మనం ఇంటిని శుద్ధి చేసుకొని మన గృహంలో ఉన్న పెరమాళ్ళకు కూడా చక్కగా అభిషేకం గావించుకొని ఆ తదుపరి ఆరాధనలు, నివేదనలు, తర్వాత మన యథావిధిగా మన నిత్య పూజా కార్యక్రమాలు కూడా నిర్వర్తించుకోవచ్చును. గర్భిణీ స్త్రీలు మాత్రానికి రాత్రి 9 గంటల 56 నిమిషాలకు పడుతుంది కాబట్టి 1:26 విడుస్తుంది కాబట్టి ఈ 3 గంటలు కూడా సాధ్యమైనంత వరకు అంటే బెడ్ మించి కిందికి దిగకూడదు. ఏదైనా అర్జెంటుగా ఉంటే తప్ప ఆ 3 గంటల 30 నిమిషాలు గర్భిణీ స్త్రీలు ఎలాంటి అవసరం ఉన్నా దిగకూడదు. ఏదైనా ముఖ్యమైన అవసరం ఉంటే మాత్రమే కిందికి దిగి ఆ యొక్క పనులు చేసుకోవచ్చు. చేయాల్సిన పనులంటే ఈ 3 గంటల 30 నిమిషాలు కూడా ఏమీ గర్భిణీ స్త్రీలైనా ఏమీ తినకూడదు. ఆ బెడ్ మించి లేవకూడదు. ఒకవేళ లేస్తే బాత్రూము అలాంటివి వెళ్ళవచ్చును. ఆ 3 గంటల 30 నిమిషాలు రాత్రి అంటే ఎవరు తినరనుకోండి, అదొక నియమం ఉన్నది. అది 2 గంట గణేష నిమజ్జనాలు 2 గణేష నిమజ్జనాలు 2 గంటల లోపులోనే చేసుకోవాలి. 2 గంటలు దాటితే చేయకూడదు. ఎందుకంటే 9 గంటలు గ్రహణ వేదకాలం ఉంటుంది, అంటే సూతకము అంటారు. ముందుగా 9 గంటలు ఉంటుంది. ఈ 9 గంటలు అంటే మధ్యాహ్నం 2 గంటల వరకు పూర్తి చేసుకోవాలి ఈ నిమజ్జనాలన్నీ కూడా. భోజన ఇది కార్యక్రమాలన్నీ కూడా మధ్యాహ్నం 2 గంటల వరకు పూర్తి చేసుకోవాలి. రేపటి వరకు ఏమీ భుజించకూడదు.